నియోజకవర్గంలో సామాజిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలోని శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని శనివారం దర్శించుకున్నారు. అనంతరం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. జ్వాలాముఖి అమ్మవారి ఆలయానికి వచ్చిన సోమిరెడ్డికి ఆలయ అర్చకులు, దేవాదాయ శాఖ అధికారులు మంగళ వాయిద్యాలు, పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఆలయ ఆవరణంలో కళ్యాణ మండపం నిర్మాణానికి కృషి చేస్తానని చెప్పారు. 2.5 కోట్లతో నియోజకవర్గంలోని ప్రాథమిక, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో వసతులు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు చినబాబిరెడ్డి, జితేంద్ర, పలువురు నాయకులు పాల్గొన్నారు.
జ్వాలాముఖి దేవి అమ్మగారి దసరా నవరాత్రుల సందర్భంగా వచ్చి దర్శనం చేసుకున్నాను. అందరూ ఆశీర్వదించినారు. అట్లే భక్తులందరూ కూడా నాతో కూడా వచ్చినారు. దాన్ని కూడా అక్కడ ఒక పార్క్ ఉండింది ఆ టెంపుల్లో, అది అడవిలాగా ఉండింది. ఇప్పుడు బాబురెడ్డి గారు దానికి జేసీబీ పెట్టి అన్ని క్లియర్గా చేసి పిల్లలు అందరూ ఆ పార్క్లో ఎంజాయ్ చేసేటట్టు చేశాడు. ఇప్పుడు అక్కడనే ఒక 1 ఏకర్ మళ్ళీ ఎక్స్ట్రా స్థలం ఉంది, కళ్యాణ మండపం కట్టించమంటున్నారు. దాంట్లో కళ్యాణ మండపం శాంక్షన్ చేస్తాము, కట్టిస్తాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము, అడవిలాగా ఉండింది. రాగానే జేసీబీ పెట్టి అంతా క్లీన్ చేయించాడు. ఒక బిల్డింగ్ ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది, దాన్ని కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు ఈ పాత బిల్డింగు కొత్తది కట్టాలంటే 1 crore కావాలంట. ఇప్పుడు ఆ బిల్డింగ్ 50 లక్షలు, ఇది కోటి రూపాయలు కావాలంట. దీన్ని ఏం చేయాలో దీనికి కూడా ఏదమ్మా పర్పస్ ఏంటి?
Delivery room sir, delivery room.
Delivery room, meeting hall, దానికోసం 1 crore requirement ఉందంట. ఆల్రెడీ 2.5 కోట్ల రూపాయలతో ఆల్ 2 సిహెచ్సిలు, ఆల్ పిహెచ్సిలకి కావాల్సిన ఆ రెండిటికి జనరేటర్స్, వీటన్నిటికీ వాటర్ ప్లాంట్స్, వాషింగ్ మిషన్స్, ఎవరెవరికి ఏం రిక్వైర్మెంట్ 2.5 క్రోర్స్ వచ్చింది. అడిషనల్గా డయాలసిస్ సెంటర్కి ఒక 80 లక్షలు అవసరం వచ్చింది. అక్కడికే 3 కోట్ల 30 లక్షలు ముందు దాన్ని అప్రూవ్ చేయించేస్తున్నాము. సిఎస్ఆర్లో పెట్టేసి శాంక్షన్ చేయించి పనులు చేయించేస్తున్నాం. ఇప్పుడు దీనికి కూడా వరిగొండ హాస్పిటల్ కూడా ప్రతి హాస్పిటల్లో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మనం లోపల చూసాం, మల్లికార్జునపురం రాత్రి డెలివరీ అయింది. నిన్న ఒకరికి డెలివరీ పద్ధతిగా డాక్టర్స్ కేర్ తీసుకుంటున్నారు. మొత్తం స్టాఫ్ కానీ అందరూ వాళ్ళందరినీ నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తుండా. నేను మొత్తం మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్.